Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఇది చెడు కాలము కనుక మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. ఇది చెడు కాలము. అవును కదండి, చెడు కాలము. ఏ మనిషిలోనూ కూడా మంచిని మనం చూడలేకపోతున్నాం. స్వార్థపూరితమైన మాటలు, అసూయకరమైన మాటలు, నిందించే మాటలు, అపహేళన చేసే మాటలు, ఓర్వలేని మాటలు, ఒకరి మే ఒకరి మేలు ఇంకొకరు ఓర్చలేనితనం, ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు, మరణాలు, ఎన్నో భయంకరమైన రోగాలు, ఏదో కూడా తెలియని భయంకరమైన పరిస్థితిని, అటువంటి రోజుల్ని ఏం జరుగుతుందో కూడా మనకి తెలియట్లేదు. అప్పుడే మంచిగా కనబడుతున్నారు, అప్పుడే మనం మాట్లాడతాం, కొన్ని గంటలకే వారు చనిపోయారు అనే వార్త తెలుస్తుంది. అలా మనం ఎంతమందిని గూర్చి వినలేదండి. ఇటువంటి భయంకరమైన కాలంలో మనము నివసిస్తున్నాము. మరలా మరి దేవుడు మనకి గుర్తు చేస్తున్నాడు, ఇది చెడు కాలం అని నువ్వు గుర్తించుకో అని నీకు నాకు చెబుతున్నాడు. ఇది చెడు కాలం కనుక నీవు మాత్రము మంచి వాని వలె యథార్థముగా పరిశుద్ధముగా నన్ను పోలి నీవు నడుచుకోవాలి అని దేవుడు చెబుతున్న మాటలు ఇవి. ఈ కాలము చెడు కాలమే, కానీ జీవించుచున్న మనము చెడిపోయిన వారముగా ఉండకూడదు అనేది దేవుని ఆశ. ఎందుకనంటే ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కొన్న దేవుడు విలువైన ఆయన కృపచేత మనల్ని బలపరుస్తూ, మనం పడిపోతున్నప్పుడు లేపుతూ, ఏ విషయంలో మనం తొట్టిల్లిపోతున్నామో ఆ విషయంలో మనల్ని సరిచేస్తూ, మనకి మరి ఒక భరోసా అనేది మరి ఇస్తూ దేవుడు వస్తున్నాడండి. మరి మనము కొన్నిసార్లు ఏంటి పరిస్థితులు అని కృంగిపోతున్నప్పుడు, నిరాశలోకి వెళ్ళిపోతున్నప్పుడు, మరి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటున్నప్పుడు ఏం చేయాలో మనకి అర్థం కాదు. అటువంటి పరిస్థితిలో ఉన్న నిన్ను దేవుడు చూచి ఆయన నీకు చెబుతున్న మాట ఏమిటంటే, నువ్వు మంచి వెతుకుతున్నావు ఈ లోకంలో, కానీ ఈ లోకంలో మంచి ఏమీ లేదు. ఇదే చెడు కాలము, చెడు చెడు తలంపులు కలిగిన మనుషులు. ఇవి లోకమంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంతోనే నిండిపోయింది. ఇంకా మరి మంచి అనేది ఎక్కడ దొరుకుతుంది?
కాబట్టి మనం ఏ రీతిగా ఉండాలని అంటే, ఈ కాలము చెడ్డ చెడుగా ఉన్నప్పటికీ మనము మాత్రము మంచివారుగా ఉండాలి. అది దేవుని దృష్టికి. మనం ఏం చేస్తామంటే కొన్ని క్రియలు కార్యాలు చేస్తాము మనుషులు ఎదుట మంచివాళ్ళు అని అనిపించుకోవాలని, వారిని మెప్పించడానికి, వారిని సంతోషపెట్టడానికి, వారి నుంచి పొగడతలు పొందుకోవడానికి, వారి నుంచి వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు అన్నీ మంచిగా చేస్తారని అనిపించుకోవడానికి కొన్ని కార్యాలు కొన్ని క్రియలు కలిగి ఉంటాం. కానీ మన అంత మన అంతరంగ స్వభావంలో మాత్రము పాపాన్ని దాచిపెట్టుకుని ఉంటాం. చాలామంది లేరా అండి అలాగా? మనసులో ఒకటి దాచుకొని పైకి నీతిమంతుల వలె, భక్తిపరుల వలె, ధర్మకార్యాలు చేసేవారి వలె, మంచి వారి వలె నటించేవారు ఎంతమంది లేరు? ఆ జాబితాలో నువ్వు నేను ఉండకూడదని దేవుడు చెబుతున్నాడు. నీ అంతరంగంలో ఏముందో నీ బాహ్య ప్రపంచంలో కూడా అదే ఉండాలని దేవుడు చెబుతున్న మాట. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. మీరు ఈ చెడు కాలంలో బ్రతకాలి అని అంటే కనుక మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మీరు ఏం చేయక్కర్లా, కీడును విడిచి మీరు మేలును వెదకాలి. మనం మేలును వెదికేవారిగా ఉండాలి. మేలు అనేది ఎవరి దగ్గర మరి ఈ లోకంలో కనబడట్లేదండి ఎక్కడ చూసినా. ఎప్పుడు కూడా ఎదుటివారికి కీడు చేయాలనే ఆలోచన, కీడు తలంపులు, కీడుకు సంబంధించినవే తప్ప మరి మేలు చేయాలనే ఆలోచన ఎవరికి లేదు. అందుకని దేవుడు చెబుతున్నాడు, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకడి. మనము మేలు వెదికేవారుగా ఉండాలి. కీడు అనేది అపవాదికి సంబంధించింది. కీడును చేసే చేయాలనే ఆలోచన కలిగి ఉన్నవారు మరి అపవాది సంబంధికులు. మనము మరి మనకి ఎవరైనా కీడు చేసినా మనము దేవుని ఎరిగిన బిడ్డలుగా మనం చేయాల్సింది ఏంటంటే వారికి మేలే చేయాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుటకు సమర్థుడవయ్యా. ఇదిగో నాయన, ఉదయకాల సమయం మందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ కృపచేత మమ్మలను బలపరిచి మీ చిత్తానుసారంగా నడిపించండి ప్రభువా. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి మిమ్మల్ని బట్టి అతిశయించి ధన్యతను అనుగ్రహించమని, మేలు చేసేవారిగా మమ్మల్ని ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.